చేయుదురు. వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తం సిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నవి. శాంతి మార్గము వారు ఎరగరు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. ప్రతి నోరు మూయబడినట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము.
చాలా ఇక్కడ మనం చూసినట్టయితే నీతిమంతుడి గురించి మాట్లాడుతూ వచ్చాడు. నీతిమంతుడు లేడు, ఒకడును లేడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. 11వ అధ్యాయం చూడండి, 29వ వచనం చూసినట్టయితే, ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
తిని త్రాగుచు.
అందుకే ఏమంటున్నాడు, ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొని అలా చేసి ఆ రొట్టె తిని ఆ పాత్రలో తాగవలెనని చెప్తూ వచ్చిన విషయాలు మనం గమనించాలి. ఇక్కడ మనం చూసినట్టయితే రోమా సంఘానికి అపోస్తలుడైన పౌలు ఆ రోమాలో సంఘంలో వ్యత్యాసాలు ఉన్నాయట. నేను నీతిమంతుడు, వాడు అనీతిమంతుడు, వ్యత్యాస భావాలతో జీవిస్తున్న సంఘంలో అపోస్తలుడైన పౌలు గారు 18 నెలలు ఆ రోమా సంఘంతో సహవాసంలో ఉన్న తర్వాత తాను గమనించింది ఏంటంటే ఇదన్నమాట, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఎవడెవడు పోట్లాడుకోకండి. ఎందుకు అంటే నీతిమంతులకు ఉండవలసిన లక్షణాలు మీలో లేవు. నీతిమంతులకు ఉండాల లక్షణాలు ఏంటంటే నీతిమంతుడు లేడు, ఒకడును లేడు. ఏమన్నాడమ్మ తర్వాత?
గ్రహించువాడు ఎవడునూ లేడు.
గ్రహించువాడు ఎవడును లేడు. నీతిమంతుడైతే దేవుడు చెప్పిన మాటను గ్రహించే శక్తి దేవుడే ఇస్తాడు, వివేచన ఇస్తాడు, ఆలోచననిస్తాడు. కాబట్టి వీడు నీతిమంతుడు కాడు, కానీ ఇతరులను పరీక్షిస్తూ వచ్చిన వారుగా ఉన్నారు. వారిని గురించి పౌలు గారు ఏమంటున్నాడు? నీతిమంతుడు లేడు, ఒకడు లేడు.
ఒకడును లేడు. గ్రహించు.
ఆ గ్రహింపు నీలో లేదు అంటున్నాడు. ఎవడైతే వారిని పరీక్షిస్తూ వచ్చినాడో అది నీలో లేదు కాబట్టి వాడిని పరీక్షిస్తున్నాం. కిందకేమన్నాడు చూడండి అమ్మా,
దేవుని వెతుకువారు.
దేవుని వెతుకువాడు
దేవుని ఎతుకువాడు ఎవడో లేడు.
ఎవడు?
నువ్వు లేవు, వాడు లేడు. మీలో ఎందుకు భేదాభిప్రాయాలు వస్తున్నాయి? దేవుని ఎతుకువాడు ఎవడూ లేడు. నీతిమంతుల్లో ఉన్న తత్వం ఏంటి? దేవుని భయభక్తులు కలిగి జీవించేవాడు ఉంటాడు, దేవుని వెతికేవాడు ఉంటాడు, దేవుని యొక్క మార్గంలో నడిచేవాడుగా ఉంటాడు. కిందకు చదవమ్మా.
అందరూ త్రోవ తప్పి ఏకముగా
ఒక్కడు కాదు బాబు, సంఘంలో ఉన్న, రోమా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కడు ఏం చేశాడంట?
త్రోవ తప్పి ఏకంగా
తోవ త్రప్పి
పనికి మాలిన వారైరి,
ఏకంగా
పనికి మాలిన
పనికి మాలిన వారైరి.
ఏంటమ్మా, ఏం సర్టిఫికేట్ అది?
పనికి మాలిన వారై.
దేనికి పనికి రాకపోతే ఏమంటారు?
పనికి మాలిన.
అట్టగైపోయింది. ఇక్కడ ఏమో వాక్యం ఏం చెప్తుంది? కొరింథీ సంఘానికైనా ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకోమంటే వీళ్ళు ఏం చెప్తున్నాడు? నేను నీతిమంతుడిని, వాడు నీతిమంతుడు కాదు, ఆ సిస్టర్ నీతిమంతురాలు కాదు, నేను నీతిమంతురాలు అని భేదాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నప్పుడు పౌలు గారు వారిని గద్దిస్తున్నాడు. కిందకు చదవండి ఇప్పుడు.
మేలు చేయువాడు లేడు,
మేలు చేయువాడు ఒకడునో ఎప్పుడు చూడు కీడు చేద్దామని, ఎవడైనా బాగుపడితే ఇంకా కొద్ది సహాయం చేస్తే వాడు ఇంకా మంచి పరిస్థితుల్లోకి వెళ్తాడంటే వానికి ఎవడు మేలు చేయడు.
లేడు.
నీతిమంతుడికైతే బుద్ధి ఉండదు, మేలు చేస్తాడు. ఇతరుల ఎదుగుదలనే ఆయన ఆస్వాదించేవాడుగా ఉంటాడు, ప్రేమించేవాడుగా ఉంటాడు, గౌరవించేవాడుగా ఉంటాడు. అది మీలో లేదంటున్నాడు. ఇంకేమన్నాడమ్మా?
వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసం చేయుదురు.
గొంతుగా తెరిచిన సమాధి.
వారు గొంతుక
తెరిచిన సమాధి.
తెరిచిన సమాధి.
తెరిచిన సమాధి. అంటే అర్థం ఏంటంటే, సమాధి చేసిన తర్వాత ఒక 6 నెలల తర్వాత సమాధి తెరిస్తే ఎంత చక్కటి వాసన వస్తుంది అంటే వాడు నోరు ఇప్పితే అంత కంపు వస్తుంది బయటికి. మాటలు ఇంపైన మాటలు కాదు. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో దేవుడు అంటాడు, మీ మాటలు ఉప్పు వేసినవిగా ఉండాలంటాడు. ఇతరులకు ఉపయోగకరంగాను, ఇతరులకు వినే విధంగాను, రుచికరంగా ఉండాలంట. కానీ ఇక్కడ వీళ్ళ నోరు తెరిస్తే నేను మంచోడు కాదంటారు కొందరు. ఎందుకంటే వాడు నోరు తెరిస్తే వాని వాసన తట్టుకోలేము మనం. తెలిసిన సమాధి ఉన్నది వాని లోపట. అందుకని వారు గొంతుకలు తెలిసిన
సమాధి.
సమాధి
సమాధి,
తమ నాలుకతో మోసము చేయుదురు.
తమ నాలుకతో మోసం చేయుదురు, మోసం
తమ నాలుకతో
మోసము చేయుదురు.
చేయుదురు.
నాలుకే అన్నీ చేసేది, ప్రపంచాన్ని కాల్చివేసేది నాలుక. యాకోబు పత్రిక 3వ అధ్యాయంలో యాకోబు గారు నాలుకను గురించి చాలా విషయాలు చెప్తాడు. 7 రకాల నాలుకలు అంటే ఒకటే నాలుక కానీ కొండెంలు ఆడుతుందంట, అబద్ధం ఆడుతుందంట, ఇచ్చక మాటలు చెప్తుందంట, ఒకరి మీద ఒకరికి సాడీలు చెప్తుందంట. 7 రకాల నాలుకను వర్ణిస్తూ వస్తాడు యాకోబు పత్రిక 3వ అధ్యాయంలో. మనకున్న నాలుక ఎంత? ఎన్ని నాలుకలు ఉన్నాయి అందరికీ?
ఒకటే.
పాముకి ఎన్ని నాలుకలు ఉంటాయి?
రెండు.
2?
ఒకటే.
అది మనకు పర్ఫెక్ట్గా తెలియదు. దేవుడు మనకి ఒక నాలుక ఇచ్చాడు, అంతవరకు మనకు తెలుసు. కానీ అది చేసే పనులు ఏంటి? 7 అంటే సంపూర్ణం, సంపూర్ణమైన మేలుకరమైన మాటలు రావడం, నాశనకరమైన మాటలు వస్తున్నాయి. ఇంకా కింద చదవమ్మా.
వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది.
వాళ్ళ పెదవుల కింద సర్ప విషం.
సర్పవిషం.
సర్పానికేమో కూరల్లో విషం ఉంటుంది, మనుషులకు పెదవుల కింద ఉంటుందంట. పైన ఏమో తేనె రాస్తారంట. తేనె రాసి తేనె నాకురా బాబు అంటే కిందేముంది?
సర్పవిషం.
సర్ప విషం తాగినాడు ఏమైపోతాడు?
చచ్చిపోతుంది.
మనం చంపేయడమా అని ఉద్దేశం. ఇదే విషయాన్ని సొలొమోన్ గారు జార స్త్రీని గురిస్తాడు. దాని పెదవుల నుంచి తేనెలు వణుకుతుంది, కుమారుడాన్ని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాడు. జార స్త్రీ పెదవుల నుంచి వచ్చే మాటలు తేనెలు వణుకుతాయి. దాని కిందేమున్నది?
మాటలు.
వాడిని నాశనం చేయాలా, వాడి దగ్గర ఏముందో మొత్తం లాగేయాలా, వాడి జీవితంలో ఇంకా కోలుకోవద్దు అనే ఉద్దేశంతో ఆ జార స్త్రీ వానితో అంత ప్రేమగా మాట్లాడుతుంది. వీళ్ళు కూడా పైకి ప్రేమగా మాట్లాడతారు. వారి పెదవుల కింద
సర్పవిషం.
ఏ విషయమమ్మా?
సర్పవిషం.
సర్పవిషం.
సర్ప విషయం అంటే పవర్ఫుల్ అనమాట. ఇంకా
వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి.
దీవెన అనే మాట వాడికి ఎవడికి రాదు. ఎంతసేపు శాపనార్థాలు అంటారు. బహువచనంలో చెప్తే శాపనార్థాలు. వాడు ఎదుటివారు, ఎదుటి సహోదరి పైకి వచ్చిందనుకో సంతోషిస్తామా? వీడు ఏమైపోగును గాక, ఏమైపోగును గాక,
నాశనమైపోతుంది.
అది ఆ నాశనం అయిపోతే వీనికేం లాభం? అదే పైశాచిక ఆనందం అంటే అదే అంటారు. ఒకడు బాగుపడితే ఓర్వలేని చూడలేని తత్వము ఉన్నవాడు దేవుని యొక్క బిడ్డ కాడు, వాడు నీతిమంతుడు కాదని చెప్తున్నాడు. ఇంకా కిందకి చదవండి అమ్మా.
రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి.
ఎప్పుడు ఎదుటివాడిని చంపేద్దామని. మరి 10 ఆజ్ఞల్లో దేవుడు నిర్గమకాండంలో నరహత్య చేయవద్దు, దొంగిలేవద్దు అన్నాడు. ఈ రక్తం చిందిస్తున్నాడు, వాడు నీతిమంతుడు ఎలాగైతాడు? అందుకే వాడు నీతిమంతుడు కాదని చెప్తున్నాడు పౌలు గారు. ఆ సంఘంలో ఎదుటి వాని మీద జరిగే క్రియలన్నీ అక్కడ రాస్తూ వచ్చినాడు. కింద చదవమ్మా.
నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నవి.
వాడు వెళ్ళే మార్గంలో ఏమేమి ఉన్నాయి?
నాశనము కష్టమును
వాడు వెళ్ళే మార్గము నాశనం. నాశనంతో సహా ఏముంది? కష్టం ఉంది వానికి. ఇంకేముందమ్మా?
వారి మార్గములో ఉన్నవి.
ఉన్నవి.
శాంతి మార్గము వారు ఎరగరు.
ఏ మార్గం అమ్మా?
శాంతి మార్గము వారు ఎరగరు.
శాంతి మార్గం అంటే ఏంది, పేరా అని అడుగుతారు. ఒక్కొక్కరు శాంతమ్మ అని పేరు పెట్టుకుంటారు. ఆ ఇంట్లో శాంతి ఉండదు, ఆమెలో శాంతి అసలే ఉండదు. కుటుంబ పరిస్థితుల వల్ల అశాంతమ్మ మార్చుకుంటే సరిపోతుంది. శాంతమ్మని ఏం చేయాలా? వీళ్ళకి అదే అడ్వైజ్ ఇస్తున్నాడు. శాంతి మార్గం మీకు తెలియదురా బాబు, మేము దేవుని యొక్క శాంతిలో దేవుని యొక్క నీతిలో నడుస్తున్నాం అంటున్నారు. నీతి తెలియదు, శాంతి తెలియదు. ఇతరులను మీరు ఏంటంటే గౌరవించడం తెలియదు మీకు. ఎంతసేపు ఇతరులని ఏం చేస్తున్నారు? శపిస్తూ వస్తున్నారు. దానివల్ల ఏం లాభం, ప్రయోజనం అని అడుగుతున్నాడు. ఏం లేదు. ఇంకా కిందకి వెళ్ళమ్మ చదవమ్మా.
వారి కన్నుల ఎదుట దేవుని భయం లేదు.
అది కారణం. అసలు కారణం ఏంటంటే వాళ్ళ కన్నుల ఎదుట
దేవుని భయం లేదు.
కారణం ఎందుకు వాడి కన్నుల ఎదుట దేవుని భయం ఎందుకు లేదంటే, కీర్తన గ్రంథం 53వ అధ్యాయం 1వ వచనం చూడండి. వారి కన్నుల ఎదుట దేవుని భయం లేదు. దానికి కారణము దావీదు గారు చక్కగా చెప్తారు చూడండి.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు.
ఏమనుకుంటాడు?
దేవుడు లేడని
ఆయనకి ఏం లేదమ్మా,
బుద్ధి.
దేవుడు ఉన్నాడని జ్ఞానం లేదు. వాడు బుద్ధిహీనత, బుద్ధి ఉన్నది కానీ హీనత ఉంది. మనకి బాడీలో రక్తహీనత, బలహీనత వస్తుంది. అక్కడ దేవుడు లేని వాడికి హృదయంలో బుద్ధిహీనత అనే రోగం వస్తుంది. అది సెట్ రైట్ కాదు. ఎందుకంటే 36 కీర్తన చూడండి, ఇప్పుడు 3-4 వచ్చిన చదవండి.
వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును
ఇక్కడే చెప్పాడు దావీదు. ఈ విషయాలే అపొస్తలుడైన పౌలు గారు ఎక్స్పాన్షన్ చేసి సంఘములో ఉన్న పరిస్థితులను చూసినప్పుడు ఇదే రెఫరెన్స్ తీసుకొని ఆయన అట్లా ఎక్స్పాండ్ చేసి ప్రతి ఒక్కరిని ఖండించి విమర్శించి సరిదిద్దడానికి ఇష్టపడుతున్నాడు. మళ్ళీ ఏమన్నా చదువురా?
వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు.
బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చేయను వాడు మానివేసి ఉన్నాడు.
మానేశాడు. అసలు మనకు ఉంటే కదా మానేయడానికి, లేదు. నీతిమంతుడు లేడు, ఒకడు లేడు అంటే అదే, వాడికి బుద్ధి లేదు, జ్ఞానం లేదు, మేలు చేయ ప్రవర్తించే జ్ఞానమే లేదు వానికి. వాడు మానేశాడంటే అసలు ఉంటే కదా మానేయడానికి, అసలుకే లేదు. వాడు ఏమన్నాడు? దేవుడే లేదు అన్నాడు, దేవుడు జ్ఞానమే లేదు అన్నాడు. 53వ కీర్తనలు కింద చదువురా ఇంకా కొద్దిగా.
వాడు మంచం మీదనే పాపయోచనను యోచించును.
వాడు లేకముందే, మంచం మీద నుంచి లేకముందు, మనం మంచం మీద నుంచి లేచినాక ఏం చేస్తాము? నీతిమంతుడు దేవుని చేత విడిపింపబడి రక్షించేవాడు ఏం చేస్తాము? ప్రార్థన చేస్తాడు. వీడేం చేస్తాడు? చదువు, మళ్ళీ చదువు.
వాడు మంచం మీదనే పాపయోచనను యోచించును. వాడు కాని నడతలు నడుచువాడు చెడ్డ.
ఏం యోచిస్తున్నాడు? ఎవ్వడు నడవలేని నడత అంటే దేవునితో నడిచేవాడు, దేవుని మార్గంలో నడిచేవాడు, నడవలేని వాడు వీడు నడిచేవాడు. వాడిని డిస్టర్బ్ చేయడానికి ఏం చెప్తున్నాడు? వానిని ఏ విధము చేతనైనా తన మార్గంలోనికి తీసుకురావడానికి పాప యోచన చేస్తాడు. మనమైతే ఏం చేస్తాము? కీర్తన గ్రంథము 5వ అధ్యాయం 3వ వచనం చూడండి. నీతిమంతులైతే ఏం చేస్తుంటారో చూడండి.
యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
ఏం చేస్తున్నారు? నీతిమంతుడు దేవుని చేత నీతిమంతుడుగా తీర్చిదిద్దబడినవాడు ఏం చేస్తాడు? ఉదయమునే నా కంఠస్వరము, నా కంఠధ్వని నీకు వినపడును ఖచ్చితంగా చెప్తున్నాడు.
నా కంఠస్వరము నీకు వినబడును.
వాడేం చెప్తున్నాడు? మంచం మీదనే
పాప యోచన చేస్తాడు.
పాప యోచన చేస్తాడు. ఇది తేడా. నీతిమంతుడికి అనీతిమంతుడికి తేడా, వ్యత్యాసం అది. నీతిమంతులుగా దేవుడు మనల్ని నూతన సంవత్సరంలో నీతిగా తీర్చిదిద్దినప్పుడు మన యొక్క ప్రవర్తన ఎలాగుంది ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇంకొకటి ఏమంటున్నాడు? 11వ అధ్యాయం కొరింథీలో 29లో అయోగ్యంగా పాల్గొన్నవాడు తనకు తాను శిక్షావిధి కలగజేసుకోవడానికి వస్తాడు. దేవుని యొక్క దృష్టిలో వాడు దోషి. దోషి, అపరాధం చేసిన వాడు ఎవడు? దోషి. అపరాధిగా దేవుడు ఇస్తాడంట. కారణం ఏంటి? దేవుడు హెచ్చరికని భంగపరిచి తన ఇష్టానుసారంగా ఆ యొక్క బల్లలో పాలు పంపులు పొందుతూ ఉన్నాడు. ఆ విధంగా మనం కూడా పాలు పంపులు పొందకూడదు. ఉదయకాలం చూపించినాను. అందుకే మీలో అనేకులు బలహీనులను, రోగులను చాలామంది నిద్రిస్తున్నారు.
నిద్రించు.
ఇప్పుడు పండుకున్నారంటే ఒక కారణం ఉంది. ఎప్పుడు అలవాటు లేదు కదా, కొత్త సంవత్సరం కాబట్టి 12 అయినా 1 గంట అయినా ఉంటాం. కొద్దిగా ఒక కన్నును కునుకుతుంది, రెండు కళ్ళ బదులు ఒకటన్నా కునుకుతుంది. అది మానవ సహజం. అంటే తత్వంలో, మానవ శరీరంలో ఉన్న తత్వంలో బలహీనతలు. కానీ వీళ్ళు హృదయము వాళ్ళది ఏమైపోయింది? నిద్రావస్థలోకి వెళ్ళిపోయింది. గాఢ నిద్రలో పోతే పొద్దున చెప్పినట్టు ఏమైనా సెన్స్ ఉంటుందా? ఉండదు. ఆ యొక్క పరిస్థితుల నుంచి మనల్ని మనం పరీక్షించుకొని ఆ స్థితిలో ఉన్నామా, లేకపోతే నిజమైన దేవుని యొక్క హెచ్చరికలు పాటిస్తూ యోగ్యమైన రీతిలో బలలో పాల్పొందుతున్నామా అని పరీక్షించుకోమంటున్నాం. నీతిమంతుడు లేడునో ఒకడునో లేడు. దానికి కారణాలు అన్నీ తెలుసు. ఆ కారణాల వల్లనే వాడు అనీతిమంతుడుగా తీర్చబడ్డాడు. ఒకవేళ వానిలో ఉన్న ఒకటి రెండు కారణాలు మనలో ఉన్నట్టయితే దేవుని యొక్క క్షమాపణ అడిగి పశ్చాత్తాపడి బలలో పాల్పంపులు పొందమంటున్నాడు. ఎందుకంటే దేవుడు శరీరము పరిశుద్ధమైనది, రక్తము పవిత్రమైనది, రెండు విలువైనది. ఒక మానవ నశించిపోయే మానవానికి నిత్య రక్షణ, నిత్య జీవాన్ని ఇచ్చే శక్తి ఆ యొక్క శరీరంలో ఉన్నది. కాబట్టి ఆ శక్తిని మనము గ్రహించాలి. దానికి తగిన యోగ్యత పొంది ఆ బలాలు పాల్పంపులు పొందాము. నాకు కొద్దిగా ఆరోగ్యం బాగలేదు కాబట్టి ఈ బలవర్తమానము ముగిస్తాను. బల కార్యక్రమం అన్న చూస్తారు జోసఫ్ అన్న గారు. ఏమనుకోకండి అమ్మా, కొద్దిగా బలహీనంగా ఉన్నది, నిలబడే ఓపిక కూడా లేదు, ఏమనుకోకండి. దయచేసి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొని ఆ యొక్క అనీతిమంతుల పద్ధతిలోనే వెళ్తున్నామా, నీతిమంతుల పద్ధతిలో వెళ్తున్నామా పరీక్షించుకొని ఆ యొక్క బలలో పాల్గొని పొందండి. దేవుడిచ్చిన వాక్యం దీవించిన గాక. బల కార్యక్రమం వెళ్దాం.